ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel Adhyathmika Gnanam. ఈరోజు మన వీడియోలో ఈసారి జయ ఏకాదశి ఎప్పుడొచ్చింది, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఈ నేపథ్యంలో ఈసారి జయ ఏకాదశి ఎప్పుడొచ్చింది, దీని ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు తెలుసుకునే లోపు కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మన హిందూ పురాణాల్లో మాఘమాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతికూల శక్తులు ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని, భక్తులకు 7 జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణం అనంతరం కూడా మోక్షం లభిస్తుందని పండితులు చెబుతారు. అంతేకాదు, ఉపవాస దీక్ష ఆచరించిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో పేర్కొనబడింది. మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. ఇది ఇలా ఉండగా ఈసారి జయ ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఏకాదశి పూజకు అనుకూలమైన సమయం ఏది, ఈ ఏకాదశి విశిష్టతలేంటి, విశేషాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసం శుక్లపక్షంలో జయ ఏకాదశి ఫిబ్రవరి 7వ తేదీ రాత్రి 9:26 ప్రారంభమై మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 8 రాత్రి 8:15 ముగియనుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఉదయతిథి పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఫిబ్రవరి 8వ తేదీన శనివారం నాడు జయ ఏకాదశి వ్రతం జరుపుకోనున్నారు. ఇదే రోజున సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో మీరు ఏం చేసినా తప్పకుండా విజయం సాధిస్తారు.
ఇంకా పూజా విధానం ఏమి, ఎలా చేసుకోవాలి అంటే, జయ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. నారాయణుడి విగ్రహాన్ని ఏదైనా పళ్ళెంలో పసుపు బట్టపై ఉంచాలి. శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ ధూపం దీపం వెలిగించాలి. అనంతరం చందనం, పండ్లు, పసుపు రంగు పువ్వులు, నువ్వులు సమర్పించాలి. ఉపవాస వ్రతాన్ని ప్రారంభించి ఏకాదశి కథ చదవాలి. ఉపవాసం ఉండే రాత్రి వేళలో పండ్లు తినొచ్చు. ఆ మరుసటి రోజు ద్వాదశి రోజున స్నానం చేసి పేదలకు మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి. అనంతరం ఉపవాస వ్రతాన్ని విరమించాలి. ఉపవాసం ఉండేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎవరిపైన కోపం ప్రదర్శించకూడదు. ఈ రోజు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఏకాదశి విశిష్టత. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాసం ఉండే వారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాక కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తారు. దుష్ట శక్తులు, పిశాచాల ప్రభావం అనేది ఎప్పటికీ ఉండదని చాలామంది నమ్ముతారు. దక్షిణ భారతంలో జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ విష్ణువుకి ప్రత్యేక పూజలు చేస్తారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిను, తులసి చెట్టును కూడా పూజించాలి. జయ ఏకాదశి కథ ఏంటంటే, పురాణాల ప్రకారం ఓ రోజు ఇంద్రుని సభలో ఓ గంధర్వుడు పాట పాడుతున్నాడు. అయితే ఆ సమయంలో తన మనస్సు ప్రియురాలిని స్మరించుకోవడం ప్రారంభించింది. ఈ కారణంగా తన లయ తప్పింది. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి గంధర్వుని, అతని భార్యను పిశాచాలకు పుట్టాలని శపిస్తాడు. దీంతో వారిద్దరూ చాలా బాధపడతారు. ఆ బాధలో వారు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. అలా వారికి తెలియకుండానే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల వారికి శాపం నుంచి విముక్తి లభించింది. అప్పటి నుంచి జయ ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. ఇక్కడ అందించిన భక్తి సమాచారం అన్నీ కూడాను మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.